రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేదలకు సంక్షేమ పథకాలు, నవరత్నాలు నేరుగా ఇంటి వద్దకే అందడంతో సంతబొమ్మాలి మండలంలోని తాళ్లవలస గ్రామానికి చెందిన రెండు వందల కుటుంబాలు టీడీపీ నుండి వైసీపీలోని మండల జెడ్పీటీసీ సభ్యులు పాల వసంతరెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా చేరటం జరిగాయి. ఇక ఆ కుటుంబాలతో జెడ్పీటీసీ వసంతరెడ్డి మాట్లాడుతూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గంలోని ఎమ్మెల్యేగా దువ్వాడ శ్రీనివాస్ గారిని మరియు ఎంపీగా పేరాడ తిలక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గున్నా రామ్మూర్తి మాస్టర్, ఎక్స్ సర్పంచ్ మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న మా దేవుడు. ఇది అదని కాదు, ప్రతి ఒక్క పథకం ఎన్ని పెట్టినాడో అన్నీ నా ఇంట్లో ఉన్నాయి. అమ్మఒడి వస్తుంది మా కొడుక్కి, మా భార్యకు వైఎస్ చేయూత వస్తుంది, నాకు రైతు భరోసా వస్తుంది, ఆసరా వస్తుంది, రుణమాఫీ వస్తుంది. అన్నీ మాకు జగన్మోహన్ రెడ్డి వచ్చి వచ్చినాయి. తెలుగుదేశంలో నాకు ఒక్క వస్తువు నాకు రాలేదు. సాలపోతే సాల ఇవ్వలేదు. ఆవులు ఉంటే తొమ్మిది ఆవులు ఉండేవి, ఎడ్లు అవి కలిపి. ఇక్కడ మొదలెడితే మాస్టర్ గారి ఇంటికి వెళ్ళేదాకా నా బక్కలే ఉండేవి. నాకు బక్కలు లేవనేసి తౌడు ఇవ్వలేదు. ఒక్కటి అండినా చెప్పు చెప్పలు నేను తింటాను తెలుగుదేశం నుంచి. ఈరోజు నా దేవుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు. మీరు దాన్ని ఉండేవి నాకు నాని పని ఇక్కడ ప్రతి ఒక్కడు వచ్చి నీ దాన్ని ఉండిపోని దేవుడు అంతనవు, నీకేటి ఇచ్చినాడు అన్నది. ఏమయ్యా అన్నాను, చూడండి నాలుగు రోజులు ఆగండి, నా దాన్ని వెళ్ళిపోతాయి, నా డబ్బులు పడిపోతాయి అన్నాను. నాలుగు రోజుల నాడు దాన్ని వెళ్ళిపోయినాయి, ఐదు రోజుల నాడు డబ్బులు పడిపోయినాయి, ఆరో రోజు నాడు సొమ్ములు అయినాయి. అప్పుడు దిద్దుకున్నాను. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినవే, ఎవరో కాదు, నా దేవుడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు నాకు ఇప్పుడు మొన్న రెండు లక్షల రూపాయల ఆపరేషన్ అయింది. అయితే ఆరోగ్యశ్రీ నాకు తగలలేదు. ఇప్పుడు చాలా మంది నాకు సేవ చేస్తాను, దేవుడు అన్నావు దేవుడు అన్నావు, నీకేమీ సొమ్ము అందలేదని. అర్హత లేదు, అందలేదు, అందలేదని పద్నాలుగు ఈట్లకు లేదు అంటారు డాక్టర్లు.
కారణం ఏంటి మీకు ఎందుకు అందలేదు? సో లేదంటే మనము సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినట్టుగా మీరు బిల్లులన్నీ చేయండి, సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినట్టు మీకు వస్తుంది తప్పనిసరిగా.
జై జై జగన్, నా దేవుడే జగన్.
Okay, hundred percent.